ఆత్మీయ బంధువులకు నమస్కారము. మనము ఇవాళ బాబూజీ మహారాజు గారి సహజమార్గ దశాదేశ నియమాలు అనేటువంటి పుస్తకంలోని మొదటి నియమము యొక్క మరికొన్ని విషయాల్ని తెలుసుకుందాం. బాహ్యమందలి ఉష్ణత శరీరము నుండి వెలువడిన ఇతర ప్రభావములు సూర్యరశ్మి శక్తిచే మరలా మన శరీరములో ప్రవేశింపకుండుటకును ఆ సంధ్యా సమయమందలి ప్రశాంతత యొక్క సంపూర్ణ ఫలితమును మనము పొందుటకును సూర్యోదయమునకు ముందే సంధ్యోపాసన గావింపవలెనని నిర్దేశింపబడినది. సాధారణముగా పాశ్చాత్య సంస్కృతిను ఈ విషయమును సమర్థించుచున్నది. ఒక్కొక్క రకపు పనికి ఒక్కొక్క ప్రత్యేక స్థలము నిర్ణయింపవలెను. ఆ స్థలమునందు ప్రవేశింపగనే ఆ పనికి దోహదము చేయు భావములు మనలో రేకెత్తును. సత్యతత్వముతో భావనారూప సంబంధము కల్పించుకొనిన మనుజునకు ఆ మూలతత్వము నుండి శక్తి లభించి అతడు శక్తివంతుడగును. ఒకడొక పని చేయ సంకల్పించుకొన్నచో ఆ సంకల్పమును ఆ కార్యమును కలుపునట్టి సూత్రము బలవత్తరమై తన సంకల్ప శక్తి యొక్క బలమును బట్టి మూలతత్వము నుండి అతడు శక్తిని పుంజుకొననారంభించును. ఆ శక్తిలోనికి ప్రవేశింపనారంభించినప్పుడు ఒకానొక నిర్ణీత సమయములో దానితో మనకు అనుసంధానము కలుగుచున్నది. అప్పుడు కార్యస్మృతి మన హృదయములందు పునః ప్రవృత్తమగుచున్నది. అప్పుడే ఏదియో ఒక విధమున దానితో మన అనుబంధమును భావించుటకు మనము ఆరంభింతుము. మనము ధ్యానమునకు కూర్చుండునట్టి గది గాని స్థలము గాని మన సంకల్పశక్తిచే ప్రభావితమగుటచే ఒక పవిత్రతాభావము ఆ ప్రదేశమును ఆవరించిన ఆరంభించును. ఆ స్థల ప్రభావము మన కార్య పరిపూర్ణతకు మనకు మిగుల సాయపడును. ఆ ప్రభావమును వలసినంత విస్తరింపచేయగలుగుట మన వ్యక్తి సామర్థ్యములపై ఆధారపడియుండును. ఇట్టి స్థల ప్రభావము కాలము గడిచినను సమసిపోదు. యాత్రికులు నేటికిని అట్టి శక్తిచే ప్రభావితులగుచున్నారనుటకు పవిత్ర యాత్రా స్థలములే ప్రత్యక్ష సాక్ష్యములుగానున్నవి. ఇంతియే కాదు, వాయువు సర్వవ్యాపి అగుటచే ఈ పవిత్ర వాతావరణ సౌరభమును చుట్టుప్రక్కల నుండు పొరలకు కూడా వ్యాపింపచేయును.
ప్రతి పొరయందును సంకోచ వ్యాకోచములుండుటచే పై విధముగా సంక్రమించిన ప్రభావము క్రమక్రమముగా అభివృద్ధి అయి విస్తరించును. ఇక్కడ బాబూజీ మహారాజు గారు సంధ్యోపాసన అంటే మనము ధ్యానం చేసేది సూర్యోదయానికన్నా ముందే ఎందుకు గాను చెయ్యాలి, ఎందుకు గాను చెయ్యాలని నిర్దేశింపబడింది అనే దాని గురించి చెప్తున్నారనమాట. బయట ఉండేటువంటి ఉష్ణత శరీరంలో నుండి వెలువడి ఇతర ప్రభావాల్ని సూర్యరశ్మి శక్తిచే మళ్ళా మన శరీరంలో ప్రవేశించే దానికన్నా ముందే, అంటే ఇప్పుడు రాత్రి సమయంలో ఏమవుతుంది, ఆ రాత్రి చల్లదనానికి మన శరీరంలో ఉండేటువంటి ఉష్ణతంతాను బయటికి వెళ్ళిపోతుంది అన్నమాట కదా. అందరము చల్లగా అనుభవిస్తాం, ఆ చల్లదనాన్ని అనుభవిస్తాం. అలాగే మన దేహం పైన అయినటువంటి దుష్పరిణామాలు, విషపూరితమైనటువంటి సూక్ష్మమైనటువంటి విషయాలు ఏమన్నా ఉండని అవి రాత్రి సమయంలో మనం నిద్రించేటప్పుడు అన్నీ బయటికి వెళ్ళిపోతాయి. అందుకే చూడండి, సుఖంగా నిద్ర ఎవరు చేస్తారో వాళ్ళకే అనారోగ్యం లేదు అంటారు. అంటే అది ఆరోగ్యానికి సూచకం అని చెప్తారు. అంటే ఎవరైతే నిజంగా బాగా నిద్రపోతారో వాళ్ళ దేహంలో నుంచి ఆ ఉష్ణతను బయటికి వెళ్ళిపోతుంది, విషపూరకమైనటువంటి దుష్పరిణామాలు కలగజేసేటువంటి వస్తువులు, సూక్ష్మమైనటువంటి విషయాలు అన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి అన్నమాట. అలాగా మనిషి చూడండి చాలా అలసిపోతే రాత్రిపూట నిద్రపోయినంటే పొద్దున్నే లేసితూనే మళ్ళీ అంతే ఒక స్వచ్ఛమైనటువంటి ఒక ఉల్లాసమైనటువంటి స్థితిలో అతను మళ్ళీ మేల్కొంటాడనమాట. అంటే లేయంగానే అన్నీ మన శరీరంలో కలిగినటువంటి బడలికలన్నీను మాయమైపోతాయి అన్నమాట. అంటే ఎలాగైనా అవి బయటికి వెళ్ళిపోతాయి. అంటే ఆ ఒక సమయంలో అంతను బయటికి పోయి శరీరము ఒక పవిత్రమైనటువంటి స్థితిలోకి వచ్చింటుందన్నమాట. మళ్ళీ ఎప్పుడైతే సూర్యుడి కిరణాలు పడినాయో ఆ ఉష్ణతతో మళ్ళీ ఇవన్నీ మళ్ళీ తిరిగి వస్తాయి. కాబట్టి అది వచ్చేదానికన్నా ముందే ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకొని మనము సంధ్యోపాసన చెయ్యాలి. కాబట్టే సూర్యోదయానికన్నా ముందే చెయ్యండి అని చెప్పారనమాట బాబూజీ గారు. సాధారణంగా పాశ్చాత్య సంస్కృతి కూడా ఈ విషయాన్ని సమర్థిస్తుంది. ఏంటి అంటే ఏదన్నా ఒక పనికి మనం ఒక ప్రత్యేకమైనటువంటి స్థలాన్ని నిర్ణయించుకోవాలి. ఆ స్థలంలో ప్రవేశించగానే దాని గురించి అయినటువంటి ఆలోచనలు మన మనస్సులో రేకెత్తుతాయి. ఉదాహరణకి ఇప్పుడు వంటగదికి వెళ్ళామనుకోండి, ఏమనిపిస్తుంది? ఏదో తినాలి, భోంచేయాలి అని అనిపిస్తుంది కదా. అలాగే నిద్రపోయేటువంటి ఆ ఒక గదిలోకి వెళ్ళామనుకోండి, ఆ పరుపు చూడంగానే అరే పడుకు నిద్రపోదామని అనిపిస్తుంది కదా. అలాగనే స్నానం గదికి వెళ్తే ఆహా చక్కగా స్నానం చేద్దాం అబ్బా బాగా నీళ్ళు వదులుకొని అని అనిపిస్తుంది. సినిమా ఒక హాల్కి వెళ్తే బాగా సినిమా చూసి బాగా ఆనందిద్దాం అనిపిస్తుంది. అలాగే మనము ఒక దుకాణానికి వెళ్ళాము లేదా మార్కెట్కి వెళ్ళామంటే మనకి అవి కొందామా ఇవి కొందామా అని అనిపిస్తుంది కదా. అలాగే ఆ రకంగా ఎందుకు అలా కనిపిస్తుంది అంటే అది ప్రత్యేకమైనటువంటి స్థలంలో అదే పని చేస్తూ వచ్చినటువంటి ఇది కారణంగా ఆ వాతావరణం అంతాను ఆ విచారధారలతో నిండిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇంట్లో పూజా గది ఉందనుకోండి, పూజ చేసే గది ఉందనుకోండి, అక్కడికి వెళ్ళంగానే ఏమనిపిస్తుంది? ఒక భక్తి భావన వస్తుంది, భగవంతుడి గురించి ఆలోచన వస్తుంది, రెండు చేతులు జోడిస్తారు, నమస్కరిస్తారు, అవునా? అంటే ఆ ఒక ప్రదేశము ఆ ఒక పని నుంచి, ఆ ఒక కార్యం నుంచి ప్రభావితమైంది. కాబట్టి మనము ధ్యానం చేసేదానికి ఒక ప్రత్యేకమైనటువంటి గదిని పెట్టుకున్నామనుకోండి, అక్కడికి వెళ్ళి మనం ధ్యానం చేస్తున్నాం అనుకోండి, ఒక సమయం కూడా పెట్టుకున్నాం అనుకోండి, అప్పుడు ఏమవుతుంది? ఆ గది అంతాను ఆ ఒక విచారధారలతో పవిత్రమైనటువంటి ఆ దైవీ శక్తితో నిండిపోతుందన్నమాట. ఇప్పుడు ఎవరన్నా మనిషి ఏదన్నా ఒక పని చెయ్యాలా అనుకున్నారనుకోండి, అంటే రేపు సాయంకాలం నేను వెళ్ళి ఒక ఫలానా వ్యక్తిని కలవాలి, చాలా ముఖ్యమైనటువంటిది, కలిసే కలవాలి నేను అనుకున్నాను. అది ఇవాళ అనుకున్నాను, రేపు సాయంకాలం వెళ్ళాలి. కానీ అది ఇవాళ నుంచే నేను సంకల్పం చేశాను కాబట్టి దానికి బలం వస్తుంది. ఎక్కడి నుంచి వస్తుంది? ఆ మూలం నుంచి లాగుతూ పోతామన్నమాట. లాగుతూ పోయి ఈ సంకల్పం చేసిన దానికి, ఆ కార్యం అయ్యేదానికంటే ఆ వ్యక్తిని పోయి కలిసేదానికి మధ్యలో ఏముంది కదా ఈ సూత్రము, ఇది ఆ బలముతో చాలా ఒక ఆ బలాన్ని పుంజుకొని మనల్ని అక్కడ దాకా తీసుకెళ్తుంది అన్నమాట ఈ సంకల్ప శక్తి అనేది.
కాబట్టి మనం ఏం చేస్తాము, ఈరోజు అనుకున్నామంటే ఈరోజు ఉత్త అనుకుని అలా వదిలిపెట్టము, దాన్ని మళ్ళీ మళ్ళీ అనుకుంటుంటాం, దాన్నే స్మరణ చేస్తూ ఉంటాం. అరే వెళ్ళాలి వెళ్ళాలి, మళ్ళీ మరుసటి రోజు పొద్దున్న లేవగానే అదే ఆలోచన వస్తుంది మనకు. అక్కడికి వెళ్ళి ఆయన్ని కలిసి వచ్చేదాకా అది ఆగదన్నమాట. అలాగనే నేను రేపొద్దున్నే లేచి 4 గంటలకో 4:30కో 5ంటికో సూర్యోదయానికన్నా ముందే నేను ధ్యానం చెయ్యాలి అని అనుకున్నామనుకోండి, ఆ సంకల్పం చేసామనుకోండి, అది ఇవాళ చేసాం రేపు పొద్దునే కదా, అప్పటిదాకా నిరంతరంగా దాని గురించి స్మరణ నడుస్తూ ఉంటుంది, ఆ సంకల్ప శక్తి పనిచేస్తూ ఉంటుంది. అలారం పెట్టుకుని పడుకుంటే అలారం కన్నా 10 నిమిషాలు ముందే లేచి కూర్చుని ఉంటాం, ఎందుకంటే అక్కడ ఆ సంకల్ప శక్తి పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మనం లేచి ధ్యానం చేస్తాము, అది చేసేదాకా ఊరుకోము. అది సంకల్ప శక్తి ఒక్క బలం అన్నమాట. అందుకే గట్టిగా సంకల్పించుకో అంటారనమాట. మనం ఎంత దృఢంగా సంకల్పం చేసుకుంటే అంత చక్కగా మనము దాన్ని చేస్తాము ఆ కార్యాన్ని. కాబట్టి మనము తెల్లారుజామున లేచి ధ్యానం చేయాలి అని ప్రతి ఒక్క అభ్యాసి సంకల్పం చేసుకోవాలి. ఇవాళ చేసుకోండి, ఎవరైనా చేసుకోలేదంటే ఇవాళ చేసేసుకోండి. అప్పుడు ఖచ్చితంగా మనము సూర్యోదయానికన్నా ముందు లేచి ధ్యానం చేసుకుంటాం. అలాగే మళ్ళీ ఇంకేంటంటే మనం ధ్యానానికి కూర్చునేదానికి గది స్థలాన్ని ఎప్పుడైతే ఎంచుకుంటామో అది కూడా మన సంకల్ప శక్తితో ప్రభావితమయ్యి ఒక పవిత్రమైనటువంటి భావము ఆ ప్రదేశాన్నంతా ఆవరిస్తుందన్నమాట. కాబట్టి ఎప్పుడైతే మనిషి తాను ధ్యానం చేసుకోవాలనడానికి ఒక ధ్యానము గది అనుకోండి, ధ్యాన మందిరం అనుకోండి, మెడిటేషన్ హాల్ అనండి, ఏదో ఒకటి, లేదా ఏదీ లేదా మనకి ఎంతలో ఉందో అంతలో ఒక ప్రదేశాన్ని మనం ఎంచుకుని కూర్చున్నామంటే ఆ ప్రదేశానికే ఆ ఒక పవిత్రత అనేది సీమితం కాదు, అది ఇంకా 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 వ్యాపిస్తూ పోతుంది. ఎలాగంటే అది ఒక గది నుంచి మన ఇంటికి వ్యాపిస్తుంది, మన ఇంటి నుంచి మనం ఉండేటువంటి మొత్తం ఆ కాలనీకంతా వ్యాపిస్తుంది, ఆ ఊరికి అవుతుంది, ఆ పట్టణానికి అవుతుంది, తర్వాత ఆ ఒక రాజ్యానికి అవుతుంది, అంతేకాకుండా దేశానికి అవుతుంది, మరి దేశం నుంచి విదేశానికి కూడా పోతుంది. అంటే చూడండి ఎంత ప్రభావితమైనటువంటిది ఇది. ఈ విషయం గురించి నా స్వ అనుభవాన్ని మీతో పంచుకోదలుచుకున్నాను. నేను మొట్టమొదటిసారిగా షాజహాన్పూర్కి వెళ్ళాను. అప్పుడు బాబూజీ గారి ఇంటికి వెళ్ళాను. అక్కడ ప్రకాష్ బాయ్ సాబ్ గారు, బాబూజీ గారి పెద్ద కొడుకు, ఆయన ఉన్నారు.
ఆయన మమ్మల్ని సాదరంగా ఆహ్వానించారు. ఆహ్వానించి కాసేపు మాటలయ్యాక వెళ్ళి బాబూజీ గారి గదిలోకి వెళ్ళి ధ్యానానికి కూర్చోండి అని చెప్పారు. ఆయన లోపలికి వెళ్ళిపోయారు. నేను మా ఆయన ఇద్దరం కలిసి ఆ గదిలోకి వెళ్ళాం. కూర్చుని ధ్యానం చేసేదానికి మొదలుపెట్టినాం. మొదలు పెడితే ఇలా అయిపోయింది నాకు. అది ఎటువంటి శక్తి అది అంటే ఆ దివ్యశక్తిని నాకు తట్టుకోవడానికి అవ్వలేదు. ఆ ఒక మోతాదులో ఆ శక్తి ప్రసరిస్తోందన్నమాట. ఇంకా నేను కూర్చుంటే ఇంకా నా ఒళ్ళంతా ఇంకా పేలిపోయి తునాతునకలు అయిపోతుందేమో అని అనిపించేసింది నాకు. అంతటి శక్తి. అయ్య బాబోయ్ ఇది అవ్వదు అని అనిపించింది. తర్వాత అనిపించింది పేలిపోతే పేలిపోయిందిలే పోని అవతలకి, బాబూజీ గారు ఇస్తున్నారు కదా తీసుకో, అయింది అవుతుంది అని కూర్చునేసాను. ఇంకా తర్వాత కాసేపు అయ్యాక మళ్ళీ లేచి బయటకు వచ్చాం. అది అయ్యాక మళ్ళీ ఆశ్రమంలో, అక్కడ ఆశ్రమం చూసుకునే వాళ్ళు ఉన్నారు. అప్పుడు ఎవరు లేరు, నేను మా ఆయన ఇద్దరమే వెళ్ళాం పిల్లలతో. ఆయన ధ్యాన మందిరాన్ని తీసి మెడిటేషన్ హాల్ని మీరు వెళ్ళి ధ్యానం చేసుకోండి అని చెప్పారు. సరే, అక్కడ 2 కుర్చీలు వేసినారు, అక్కడ కూర్చోండి అని చెప్పారు. సరే వెళ్ళాము, కూర్చున్నాం. కూర్చుంటే ఏముంది అసలు, కూర్చున్నంత దాకే మాకు మా ఎరుక, కళ్ళు మూసుకున్నామంతే. నాకు అస్సలు ఇంత కూడా ఎరుక అనే మాటే లేదు. అంటే ఆ దేహ ప్రజ్ఞ లేదు, ధ్యానం చేస్తున్నామనేది కూడా లేదు, అసలు ఏమీ లేదు, మొత్తము ఏం లేదు. ఎక్కడున్నామో తెలియదు, ఏం చేస్తున్నామో తెలియదు, అసలు ఏమీ లేదు. అలాంటి స్థితి అక్కడ. ఎంతసేపు కూర్చున్నామో తెలియదు. నాకు అనిపించింటే సుమారు గంట కూర్చున్నాము, గంటన్నర కూర్చున్నాము, 2 గంటలు కూర్చున్నాము, ఇంకా పైన కూర్చునేసినామో తెలియదు. అలా కూర్చుండి వేసామంతే. తర్వాత ఎప్పుడు మెలకు వచ్చిందో ఏమో తెలియదు, అయినాక బయటకు వచ్చాం. అంటే ఇది ఏం సూచిస్తుంది అంటే ఆ ధ్యానము యొక్క ప్రక్రియ యొక్క ఆ దివ్య శక్తి ఏముంది కదా, అది ఆ రకంగా నిండి ఉందన్నమాట అక్కడ, ఆ డివైన్ ట్రాన్స్మిషన్ పవర్. అందుకే బాబూజీ గారు ఏం చెప్తున్నారంటే, ఇది కేవలము అభ్యాసి ఎక్కడ కూర్చుని ధ్యానం చేస్తున్నారో అంతకే సీమితం కాకుండా ప్రసారం అవుతుంది. ఇది వాళ్ళ వాళ్ళ సామర్థ్యాన్ని బట్టి అని చెప్తున్నారు. అంటే ఇది కేవలం ఒక గది కాదు, ఒక ఇల్లు అవ్వాలి, ఇల్లు నుంచి ఊరవ్వాలి, అలాగే దేశం విదేశం ఏమి విశ్వమంతా వ్యాపించాలి అనేది బాబూజీ గారు చెప్తున్నారు. కాబట్టి మిత్రులారా, ధ్యానం చేయడానికి నియమితమైనటువంటి సమయము సూర్యోదయానికన్నే ముందే అని సంకల్పించుకుందాము. ఎవరైతే సంకల్పం చేసుకోలేదో, ఇంకా ఇప్పటిదాకా చేయట్లేదో వాళ్ళు ఇవాళే సంకల్పం చేసుకోండి. ఖచ్చితంగా మీరు లేచి చేయగలుగుతారు. తర్వాత రెండోది, ఒక మనము గది అనేది మనం పెట్టుకుని అక్కడ ధ్యానం చేస్తున్నామంటే బాబూజీ మహారాజు గారు మనందరి సామర్థ్యాన్ని ఇంతగా పెంచని, ఆ గది నుంచి ఇల్లవ్వని, ఆ దివ్యశక్తి ప్రసారమయ్యి మొత్తం విశ్వమంతా ప్రసారమయ్యేటువంటి సామర్థ్యతని ప్రతి ఒక్క అభ్యాసికి ఇవ్వని అని నేను ప్రార్థిస్తున్నాను. ఇంతటితో ఈ సత్సంగాన్ని ముగిద్దాము. మరి ఇంకా కొన్ని విషయాలు వచ్చే సత్సంగంలో తెలుసుకుందాం. అప్పటిదాకా సెలవు. నమస్కారం.